కొనుక్కున్నాడు, బాగాలేదంట.
వాడు అయిన వాళ్ళు నాకు వచ్చింది దగ్గు.
2 రోజులు.
పాపం వాడు ఇంచో గుమ్మున్నాడు, కాలుతుంటే ఎప్పుడో తినేస్తున్నట్టు ఒక రెండు బోని చేసేసి ఉంటాడు.
అమ్మి
కాకపోతే ఏందో బాగాలేదంట, దగ్గు జలుబు అంట. సో అందుకని పాపం వస్తున్నాడు ఇప్పుడైతే. ఈ పాటకు వచ్చేసి ఏమే ఎట్లా టీ చూస్తా అంటాడు. మా అన్నయ్య
బాగా నేనే చేస్తున్నాను పిండి.
ఓమే నేను కదా పిసికి ఉప్పు అయింది వేసిందా, ఇలా కరెక్ట్ ఉప్పు అయితే వేస్తాను అనమాట.
నిజమే,
మా అక్కేమో ఇందాకేం చూసి చెప్పింది, పిండి చూసి కొంచెం ఉప్పు ఎక్కువ అయ్యేటట్టు ఉందా అని చెప్పాను నేను.
లైట్గా వినిపిస్తూ ఉంది.
ఇప్పుడు కూడా అక్క ఉప్పు చూద్దురా.
అంత వద్దు.
అన్నంలో నంచుకో, ఇప్పుడు అన్నం తింటున్నావు కదా, మా పిన్నికి అయితే ఇస్తాను అనమాట.
కాలుతుంది.
తిను చూడు. హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి మురుకులు అయితే చేస్తున్నాము. అయితే ఇందాక కొబ్బరి వాళ్ళు అయితే చేసామన్నమాట. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఈ ఆయిల్ ఎలాగో సాలదు, ఇంకొద్దిగా ఆయిల్ వేసుకున్నామంటే దానికి దానికి కొద్దిసేపు పడుతుంది హీట్ అవ్వడానికి.
జల్లి గింత లేదా? జల్లి గింత అదే కదా
సో అప్పుడు మనం మురుకులు వేసుకుంటే కరెక్ట్ హీట్ అనేది సరిపోతుంది.
అది అబ్బాయికి కమ్మిల్ది కమ్మిల్ది లేదా? పాతదైనా కమ్మిల్ది కమ్మిల్ది లేదా? పాతగా వచ్చిన చిల్లలు ఇంకా గిన్నె గిన్నె లేవన్నా
లా అయి మెత్తుకోపోయింది తానేలే జ్యోతి. ఇందాక మా వాళ్ళు నూనె డబ్బా వంచి ఆడ పెట్టారనమాట. మోటార్ అయితే వేసిండ్రు. అప్పుడు ఆ వాటర్ వచ్చి దాంట్లో పడ్డాయి నూనె డబ్బాలో. సో అందుకని చిట్చిట అంటుంది.
అక్కడ వస్తుంది గిన్నె.
నూనెలో మాత్రం వాటర్ అసలు పడకూడదు అనమాట. అందులో హాట్ ఆయిల్ కానీ అయితే అస్సలు పడకూడదు, మాంతం కలిపోద్ది.
ఏడ పోసేసి ఉండకూడదు మా మంచం కాడ. అబ్బాయి ఆడన్నాను.
దేవుకొని దీంట్లో వేసేయమంటావా?
ఎంత పెట్టుకున్నాను
అవన్నీ పని లేదు కానీ కాన్సన్ట్రేషన్. మురుకు డైరెక్ట్గా దీంట్లో వచ్చేస్తావా? కొంతమంది డైరెక్ట్గా దీంట్లో వచ్చేస్తారు. అసలు నాది కూడా ఉంటుంది కదా ఆన్లైన్లో పెట్టిండా, అదైతే ఎట్టంట ఒక్క ఇంత పెద్ద చుట్టూ వస్తుంది మే.
నీకు ఆడుందా?
అదే
ఏదంటే అది తీసుకో, అది పెట్టేద్దాం. తీసుకో, దాని మీద పిండి దాంట్లో వదిలేద్దాం.
ఇది ఆయిల్ ముంచొద్దు.
మా అది పట్టుకుని దాంట్లో మిండింది పులుపు తెచ్చుకోవచ్చు.
చూద్దాం ఒకసారి.
అది మనం పిండే చిట్లు లేసుగా ఉంటే దాంట్లో పిండేదే బెస్ట్ దీనికన్నా.
సరే ఎత్తుకోవచ్చు. మంట మంట రావాలి ఇప్పుడు. ఇప్పుడు మంట.
అరిసెలకి మంట తక్కువ వచ్చినా పర్లేదు, ఇప్పుడు దీనికి మాత్రం మంట ఎక్కువగానే ఉండాలి.
ఇది ఎందుకా తీసేస్తే బాగా చిన్న పెట్టి నువ్వు కట్టుపల్లి ఇంకోటి.
చిన్న లేవే, చిన్న కట్టుపుల్లలు తేలా.
ఉండవా ఇప్పుడు అన్నం ఉండే.
అసలు అంటే ఏంటది, కొబ్బరి అయితే చాలా తొందరగా అయిపోయాయి. మురుకులు అనేది స్లోగా అనమాట కాలటం కానీ, మరిగింత క్వాంటిటీ కూడా కదా, అందువల్ల అనమాట. కొబ్బరి వేసిన వెంటనే ఎత్తేసుకుంటాం, తొందరగా కాలనివ్వం కాబట్టి అది తొందరగా అయిపోద్ది. అయిపోయి కరెక్ట్గానే కలిపానా పిండి? వాటర్
కావాలంటే ఒక చుక్క పోసుకొని కలుపుకుందాం.
దాని నుంచి వాటర్ కనుక మనకు డ్రైగా అనిపిస్తే మనం వేసేసుకోవచ్చు అనమాట. చిన్నప్పుడు అలా ఒక్కొక్క మురుగ్గా చిన్న చిన్న మురుకులుగా వేసుకునేది. నేను అలా వద్దు మా ఇట్లా తిప్పేయి అంటున్నా నేను. లాసే అయితే లాసే పిండిస్తా ఉంటుంది ఇంకో దానికి. చిల్లులు గంట ఇంకోటి లేకపోయింది ఎత్తుకునే దానికి, నువ్వు తీసేసుకుంటున్నా. మురుకులు మురుకులు కనిపిస్తున్నాయమ్మా. కారం ఏమీ లేవు మురుకుల్లో. మళ్ళా కారం ఏమీ వేయలేదు. అంటే మా వదిన ఆల్రెడీ వద్దనింది అనమాట.
కారేస్తే నల్లగా వస్తాయి, ఎర్రగా వస్తాయి.
మా వదిన కూడా కారం వద్దురా అని చెప్పనింది.
కలరు చేంజ్ అవుతుంది.
సో ఇట్లా అనమాట. ఇట్లా ఒక్కొక్క మురుగ్గా అయితే అప్పుడు చిన్నప్పుడు ఎవరైనా వస్తే ఇంటికి ఇలా ఒక్కొక్క మురుకు అయితే ఇచ్చేవాళ్ళం కదా అవన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే పులుకులు పులుకులుగా పోసేసుకుంటున్నారు. ఇప్పుడు మనం ఎలా ఎక్కడికైనా ట్రావెల్ అంటే ఎత్తుకే పోయేటప్పుడు కూడా మురుకులు మురుకులుగా చిన్న చిన్నవి అయితే అయిపోతాయి కదా, పులుకులు పులుకులుగా. సో డైరెక్ట్గా పిండి వేసుకున్నా సరిపోద్ది అనమాట.
పులుకులు పులుకులు పిండి వేస్తాము
అదే పిండి వేస్తామంట, పోసేస్తున్నాము అట్లా చెప్పకూడదంట.
వేస్తాము.
నా లాంగ్వేజ్ నాది. ఇప్పుడు చిన్న చిన్న ఎత్తుకునే దానికి దేంతో ఎత్తుకోవాలి? నువ్వు అది తీసేసుకున్నావు, ఇది తీసుకుంటావు అయితే బండి
పిండి అది కష్టం, ఎటు చేయాలా? ఒక్కొక్కరు ఒక్కొక్క కాసేపు కాసేపు
ఒకసారి నువ్వు డైరెక్ట్గా దీంట్లో పిండి చూడు ఈసారి.
దాంట్లో పిండి వేసి మా పులుకులన్నీ ఎత్తుకోవచ్చు కానీ
దీంట్లో ఇప్పుడు పురుకులు
పిండలేము, కష్టం.
మురుకులు కష్టమే చూడండి. అసలు ఇందాక వేసాం కదా, ఇంకా కాలేదు.
కింద పెట్టు, నైస్గా కింద పెట్టు. నువ్వు
గీతమ్మా.
మంట చూసుకుంటూ రెండు కళ్ళు చూసుకోవాలన్నమాట.
మంట వస్తుందిలే.
మా వదినకి సరిగా రావు, సో అందుకనే మా వదిన అయితే ఎంటర్ కాలేదు. మా పిన్నికి వచ్చు, మా పిన్ని వచ్చి నిమ్మకాయల దగ్గరికి అయితే వెళ్ళింది అనమాట తోటలోకి.
చూపి వచ్చింది.
మా మమ్మీ వచ్చేసి హెల్ప్ చేస్తుంది, అంటే మాకు అన్నీ అందించాలి కదా.
ఇంకెత్తు
అట్లా మరుగుతూ ఉన్నప్పుడు బుడగలు ఉంటాయి కదా, అవి తగ్గిపోతాయి. అప్పుడు తగ్గిపోయినప్పుడు అవి కాలిపోయినట్టు అనమాట అర్థము.
ఎత్తు మాడిపోతాయి.
ఇప్పుడు కాలిపోయినాయి.
11 అయిపోయిందా?
ఓకే, ఇట్లా మిగిలినవి చిన్న చిన్నవి ఉంటాయి కదా ముక్కలు, అవి ఇంకో దాంతో ఇలా అనుకోవాలన్నమాట. మాడకుండా ఇట్లా ఎత్తేసుకోవాలి. అట్లాగే కనుక ఇంకొక ఐదాకు ఉంచామంటే మాడిపోతాయి, బాగోవు. ఇప్పుడు కలర్ ఈ విధంగా ఉంది కదా, మళ్ళీ పక్క తీసేలాకి చేంజ్ అయిపోద్ది. ఇప్పుడు కనుక నోట్లో వేసుకుంటే మెత్తగా ఉంటుంది. కొద్దిసేపు గాలి పోయాక కొంచెం బరబర అట్లా అంటాయి అనమాట. అయితే ఇవి బయటకు వదిలేయకూడదు, బాక్స్లో వేసేసుకొని అట్లా వేసుకోవాలి. అప్పుడే బరబర ఉంటాయి. అట్లా పిండేసి అమ్మాయి, ముక్కలైనా పర్లేదు.
అది మేలు.
నేనైతే అట్లా పిండేసి ఇమ్మంటున్నాను మా అక్కని.
మొక్కలైనా కూడా అప్పుడైనా చూసుకో
మా అమ్మ కూడా అట్లాగే చేయమంటుంది, ఒకే పని కదా, సో అందుకని అనమాట. ఇంకో దాంట్లో వేస్తా ఉంటాయా ఎవరైనా?
బిల్లు అయిపోతుంది.
ఏం లేకుండా అది చేసుకోవాలి కదా, ఇది కాగే లోపల వేసుకోవాలి కదా.
ఎందుకు
ఏం మళ్ళీ రసం పోసుకోవడానికి తిన్నాడు కదా. ఒకసారి మురుకుల్లో ఏదో అయిందని డాల్డా డాల్డా చిన్న చిన్నవి అయిపోయినాయి. నేను చెప్తాను వీడియోలో కానీ. ఒకసారి డాల్డా వేసాం అనమాట మేము మురుకుల్లో, అంటే ఇక్కడ కాదు, నేను మా ఇంటి దగ్గర డాల్డా వేసినప్పుడు చిన్న చిన్నగా అట్లాగే ఉండిపోయాయి. అంటే డాల్డా వేసిన వెంటనే కలుపుకోవాలి కదా, కొద్దిసేపు ఆగినా కలిపాము, చిన్న చిన్న ఉండలు ఉండిపోయాయి కదా. అట్లా పిండినప్పుడు టపటపా పడిపోయేది. అంటే టపటప పేలేటప్పుడు అంటే ఆయిల్ అంతా మనుషుల మీద అంతా పడిపోయేది. అట్లా ఉండకూడదు.
ఏమన్నా
ఏదైనా డాల్డా వేసినప్పుడు వెంటనే కలిపి వేసుకోవాలన్నమాట. అది చూడండి,
అందుకనే ఫోకస్ పెట్టుకోకుండా మేమే
అది చూపించు, మళ్ళీ అనుకున్నా చూపించమ్మా. ఏం అప్పుడు వచ్చావా? అన్ని అయిపోయినా కూర్చోవు నువ్వు, నీ పని జరిపిందా?
బాలేదు లేదా?
అదే
ఇది బోండాలు ఎత్తుకునేది, ఇది వాళ్ళదే బోండాలు ఎత్తుకునేది. ఇది టిక్కు టిక్కు అని పడిపోతుంది.
గంటి ఎత్తుకుంటే మేలు కదా.
చెల్లెలకి ఏంటి గొంతుగా ఏం లేదా? ఎత్తుకునేదానికి మురుకులు ఎత్తుకునేదానికి
ఇది పిండిమంటావా? ఇది పెట్టేసి ఎత్తేమంటావా?
దేవుకునేదానికి కదా
ఎత్తేస్తావా?
దాంతో ఒకటే పని అయిపోద్ది.
దాంట్లో జాగ్రత్త జాగ్రత్త బరువు
నీ అంటే చేయనప్పో చేయనప్పో అంటుంటావు. ఎత్తి
ఇది వెయిట్ ఎక్కువ ఉంది కొంచెం.
ముందు ఒకటి ఒకటి టీటా
ముందు నేను తింటానే, నేను చిన్నపిల్లని కదా, అమ్మ చిన్నప్పుడు అంతా నాకు పెట్టేది.
ఎట్టొచ్చినాయి నీకు కాదు నాకు పెడతాను.
కాదు,
మీరిద్దరు తింటే
మొత్తం
ఉప్పు ఉప్పు సరిపోయిందా? బాగా కలిపానా?
ట్రై చేయండి.
మురుకులు కారాసు అవి బాగా చేస్తాను నేను, ఉప్పు చెక్కలు కూడా బాగా చేస్తాను.
అదే ఆనంత పడతాను, మరో పడతాను, మరో పడతాను.
నువ్వు కదా పెద్ద బాండ్లు తెస్తివి.
అది ఉంటే మేలు కదా.
ఇంత పెద్ద బాగా తెచ్చింది అనమాట మా అమ్మ. మురుకులు బాగున్నాయిలే. ఇంత వదినకి టేస్ట్ చూస్తారు.
తినకూడదు అమ్మ, చిన్నకుందా
చేసమ్మా
బీపిండి ఎక్కువ ఉందిలే అమ్మా, ఏం కదా, నార్మల్ డెలివరీ కదా.
ఇంకేముందలే, ఏమో వచ్చేస్తుంది.
అది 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 ఎత్తుకోకూడదా?
అది బాగాలేదు నీకు, అది చాలే అమ్మా, ఇది బాగాలేదులే.
ఇదే నాకు ఫ్రీగా ఉంది.
అవునా అమ్మా? నువ్వు రెండిట్లో పెట్టుకో, రెండింటి పిండి, ఆ పని చెయ్యి, రెండు పిండు. ఓకేనా? రెండో వాయి.
నాకు వాయిస్ కదా.
అంతే మా ఆన్లైన్లో తెచ్చుకునేది అయితే బాగుంటది. అసలు ఒక చుట్టు వేసామంటే మొత్తం నిండిపోద్ది.
సగం చుట్ట
ఇట్లా ఇట్లా ఫ్రెషింగ్ చేస్తాం కదా ఆ మిషను. కట్టెందుకు నీకా? ఇవైతే తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఒక సైడ్ కాలిపోద్ది కదా, ఇంకో సైడ్ తిప్పుకోవాలి కదా. ఓకే, పొయ్యి కూడా చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో.
నువ్వా బిడ్డకే
ఇందులో 2 చిట్లు అంటే 2 ఉంటాయి కదా, 2 సార్లు పోసింది చూడండి. బాండ్లు కూడా నిండలేదు. మనం తిన్నా
ఏడబెట్టుకున్నాను దాని బొక్కలు అయితే దోపేస్తుంది.
మూడున్నారా?
మరి గమ్మత్తమైంది, బాగలేదు అంటున్నాడు.
మూడు వల్ల నాకు వచ్చింది దగ్గు, మా అన్న వల్ల నాకు వచ్చింది దగ్గు.
రెండు రోజులే ఉండమ్మా నువ్వు అమ్మే
పాప మూడు ఇంచో గమ్ముకున్నాడు, కాలుతుంటే ఎప్పుడో తినేస్తున్నట్టు ఒక 2 బోనీ చేసేసి ఉంటాడు. కాకపోతే ఏందో బాగాలేదంట, దగ్గు జలుబు అంట. సో అందుకని పాపం పుస్తున్నాడు ఇప్పుడైతే. ఈ పాటకు వచ్చేసి ఏమే ఎట్లా టీ చూస్తా అంటాడు. మా అక్క పోసేసుకుంటుందంట, మా అక్క చెప్తా ఉంది.
ఏంది ఒకరే పోతుంది? అంత సీన్లే.
ఎలేసి వెళ్ళిపో అంటివా?
నేను ఒక అరగంట కూర్చుంటాను, ఒక అరగంట మళ్ళీ అమ్మ వచ్చి ఒక అరగంట కూర్చుంటుంది. ఒకరం కూర్చోవాలంటే వీలు కదమ్మా.
మా అన్నయ్య
నేనే చేస్తున్నాను తిండి.
ఓమే నేను కదా పిసికి ఉప్పు అయింది వేసిందా?
నిజమే ఉంది.
ఉప్పులో ఉంటది అన్నమాట మనకి టేస్ట్ అనేది, మితంగా వేసుకోవాలి. నేను వీటిలో కరెక్ట్ ఉప్పు అయితే వేస్తాను అనమాట. మా అక్కేమో ఇందాకేం చూసి చెప్పింది, పిండి చూసి కొంచెం ఉప్పు ఎక్కువ అయ్యేటట్టు ఉందా అని చెప్పింది.
లైట్గా అనిపిస్తూ ఉంది.
ఇప్పుడు కూడా అక్క ఉప్పు చూద్దురా.
అన్నం ఎత్తుకురా.
సరే ఇప్పుడు మా పిన్ని వస్తుంది, తీద్దాము.
అంత వద్దు.
అన్నంలో నంచుకో, ఇప్పుడు అన్నం తింటున్నావు కదా, మా పిన్నికి అయితే ఇస్తాను అనమాట. ఓకే
కాలుతుంది.
తిను చూడు. అవును వీడియో తిమ్యా.
మే అది బాగలేదా? ఒళ్ళే మొహం కూడా బాగా
సరే సరే ఉండు. ఎట్టున్నాయా?
బాగున్నాయి.
ఉప్పు సరిపోయిందా?
పొయ్యి కడుగుతున్నాయి.
ఓకే, దేవుడికి పెట్టలేదే, లాస్ట్ పులుకులో చేసుకున్నారా? చేసేసినా?
చేస్తారా? మేల్చిపోయారు.
నేను వేసేది ఇంకా ఇంకా ఇంత పిండి ఉందన్నమాట. మురుకులు చాలా సేపు నుంచి అవుతా ఉన్నాయి.
ఒక్కరు చేసి ఇచ్చి మురుకులు కదా. మీరు కొంచెం ఎక్కువ కాలనిస్తున్నారు అమ్మాయి.
వాళ్ళు ఎక్కువ కాలం చేసేది ఏం చేసేది?
కొన్ని కింద కూడా పారేసినారే.
అవి వద్దనుకున్నారులే.
నాకు వద్దమ్మాయి, నేను ఎప్పుడు అన్నం తిన్నాను.
ఎవరే వాళ్ళకి
అని చేసేటప్పుడు అసలు తినలేం. ఫస్ట్ స్టార్టింగ్ తినాల్సిందే కానీ తర్వాత తినలేం, తగ్గించాం. భలే గట్టిగా ఉన్నాయి అంటున్నా. మా అమ్మ అయితే ఒకసేపు వచ్చిందనమాట, చాలా గట్టిగా ఉన్నాయని చెప్పింది. అంటే ఆ చెట్లు మునుగు చెట్లు అయితే మై అయితే ఇవి ఎక్కువ ఆయిల్ అయితే పేలవు అనమాట. బాండల్లో పెడుతున్నా అంటే ఆ నూనె దాంట్లో ఉడకటానికి. అవి ఈజీగానే పెడతాను కదమ్మా, నువ్వు ఎందుకు కష్టంగా ఉందంటే?
యాంద భలే కష్టం అవుతుంది.
అలా మేము పెడుతున్నా.
<laughs> కష్టంగా ఉంది అయితే.
భలే గట్టిగా ఉంది కానీ నాకైతే
<laughs>
నాకు.
అది కానీ తెచ్చుకొని ఉంటే ఫ్రెషింగ్.
అయినా మూల కూడా
ఆ రోజు
మొదలు
<laughs> అంటే అది కాలిపోయే లోపల ఈ రెండింటికి ఫిల్ చేసుకుంటున్నాను. తర్వాత ఇవి బాగా పెట్టాలి.
కదా అడగలేదు ఆయన ఒకసారి కూడా.
గుచ్చు మీద పడతాయి నూనె వచ్చుతున్నావు. ఎత్తి ఎత్తి మాయి. శైలజ చెప్పినట్టు చేయాలి.
ఏం చేయలే.
ఆ పాకం నేను కూడా చెప్పుంటా, మేము ఇప్పుడు వేసి అప్పుడు వేసి అని. ఏం <laughs> కాకపోతే నువ్వు నాకన్నా పెద్ద కదే కాబట్టి సో ఇది సరిపోయింది సరిపోయిందా అని అడుగుతున్నా.
ఏంది మా అమ్మ దగ్గర పని చేయించుకుంటున్నట్టున్నావు నువ్వా?
నేను దాంట్లో
పని చేయించుకుంటున్నట్టున్నావు కదా మా అమ్మ దగ్గర నువ్వా?
నువ్వు సరే చేయవు, మేము నన్ను చేయను.
నేను ఇందాక చేసింది ఏంది? కష్టపడి పిండి కలిపేసి వచ్చాడండి.
అమ్మా మేము చేయలా, నేను చేయలా.
ఏమనిందా? అది చూడు, పెదమ్మ చూడు, అదంతా మురుకులు పారపోసేసింది. పెదమ్మ ఖాతాలో కట్ట.
నేను కాదు, మన వదిన,
ఎవరు పోసినారో వాళ్ళ ఖాతాలో కట్టయి ఆ మురుకులు.
మన వదిన కాదు.
మా వదిన వచ్చి ఒక 2 సుట్లు తిప్పింది అన్నమాట, నిన్ను ట్రై చేస్తాను అని. దానికి ఆగభాగాలు చేసి అట్లా కింద పోసింది అనమాట. ఆ బాండీలోనే కదా కారాసు కలపాలి.
కలుపుకుని వచ్చి
కలుపుతా.
వచ్చేసిదా?
ప్లేట్లు మనకి తట్ట కావాలి దీంట్లో పెట్టుకోవడానికి.
అంటే తట్టలో వేసేసుకుంటావు పిండి? తట్టలో వేసేసుకున్నావు అంటే నేను కలిపేస్తా. నేనేం మురుకులు పోయిపోలేదు ఇంకైతే.
తట్టలో
ఇంకెందుకు అయిపోయిందా?
కారాసు పోస్తా. శ్రీలక్క చేస్తుందంటున్నా లడ్డా.
లడ్డు చేస్తున్నా, లడ్డు నిప్పట్లో చేసేస్తారు.
ఎప్పుడో ఎప్పుడో
మొన్న నేను ఆడ ఉండగానే
నిన్న శ్రీలక్క మురుకులు చేయాలంటున్నా. ఓకే,
అది తీసుకుంటే నేను పిండి దీంట్లో పోసేస్తా.
అరబాకు నాన్న, కింద ఎత్తి పెట్టేసింది ఇమ్మి.
కింద ఇంకాడుందా తాళమా?
దాని తట్టను గుచ్చు.
ఇదిగో
ఆమె అందిస్తా ఉంది. నువ్వు పెట్టించావా కీర్తి?
నేను ఇందాక నుంచి ఆడనే పెడతా ఉన్నా.
ఇదో ఇవి ఎత్తుకో పేదమ్మా.
అది ఎట్లా దానికి కింద పెట్టినావు ఎందుకు?
కారాస్ అనమాట. అంటే శనగపిండి అయితే వేసుకున్నాం కదా, ఇది తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. అండ్ బియ్య పిండి అనమాట. శనగపిండి ఎక్కువ. ఇప్పుడు 3 స్పూన్లు శనగపిండి అనుకుంటే 1 స్పూను బియ్య పిండి ఆ లెక్క అనమాట. చాలా చిటికెడు సోడా అనమాట, జస్ట్ కొద్దిగా. ఇది కనిపించట్లేదు కదమ్మా, కనిపించలేదు. ఉప్పు మళ్ళీ కూడా వేసుకోవచ్చు కదా ఉప్పు, కాకపోతే నేను కొన్నిసార్లు ఇలాగే వేసేస్తాను. ఒకవేళ సాల్ట్ సాల్ట్ కూడా చల్లుకోవచ్చు. మళ్ళీ ఇది మొత్తం కలిసే విధంగా కలుపుతాము.
మనము బజ్జీ పిండి కలుపుకుంటాం కదా, అలా అనమాట. ఇంకొంచెం అంటే దోశ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. ఉండలు ఉంటాయి కదా, ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. వాటర్ పోసుకుందాం సాలం. ఇంత పెద్ద బాండి ఎందుకు పెట్టాను అంటే ఆల్రెడీ మనం పిండి దీంట్లోనే కలుపుకున్నాం కదా మురుకుల పిండి, సో అందుకని దీంట్లోనే కలిపాను అనమాట. మళ్ళీ ఇంకో కొత్త బాండి ఎందుకు అని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి, ఉండలు ఉండకూడదు. ఇలా చెప్పాను కదా, కొద్దిగా దోశ పిండి లాగా అనమాట, అట్లా కలుపుకోవాలి. ఇవి కొంచెం చేయి నొప్పి పుడతాయి అనమాట. అంటే ఎక్కువ క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ నొప్పి పుడుతుంది, ఇది కొంచెం తక్కువ క్వాంటిటీయే కదా, సో ఎక్కువ ఏం పుట్టదు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే చేయి నొప్పి పుడుతుంది. బాగా బలంగా ఉన్న వాళ్ళు ఇది చేసుకోవాలన్నమాట. ఇక ఉండలు మధ్య మధ్యలో ఉండలు అవి కలుపుకోవాలి. సాలకపోతే కొద్ది కొద్దిగా పోసుకోవాలి, మళ్ళీ ఎక్కువ అయిపోతే జారుడు అయిపోతుంది కదా, మళ్ళీ బాగోదు. ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మా అక్క మురుకులు చేస్తుంది కదా, మురుకులు చేసేసాక నేనైతే చేద్దాం అనుకుంటున్నాను. అయిపోయిందో లేదో చూద్దాము. ఏంది మ్యా కావలేదా ఇదా?